గన్నవరంలో నిన్న సాయంత్రం న్యూస్ అంటే గుంటూరులో వాక్యం చెబుతూ జోసెఫ్ పాస్టర్ గారు కుప్పకూలి చనిపోయాడు అని. అంతా ఉట్టిదే, ఈ మాట ఉట్టిదండి. గన్నవరంలో నిన్న సాయంత్రం ఈ సమయంలో కూడా గన్నవరంలో సువార్త ప్రకటన చేసి మరి అక్కడ ఆ సువార్తను ముగించుకొని, వాక్య పరిచర్యను ముగించుకొని గత రాత్రి అంటే ఒంటి గంట, ఈరోజు తెల్లవారుజాము ఒంటి గంట సమయంలో మా మధ్యలోనికి వచ్చారు. ఇది వాస్తవం. చాలామంది అన్నీ తెలిసినట్టే ఆ ఫేక్ న్యూస్ మరి ఎందుకు ప్రచారం చేస్తున్నారు దైవ సేవకుని గురించి నాకు అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు కూడా ఆ పాస్టర్ గారిని దేవుడు కాపాడలేదా? అది దేవుడు మిమ్మల్ని దీవించునుగాక సోదరులారా. ఒకరికి ఒక్కొక్క దినం ఉంటుంది ఖచ్చితంగా. మరణ దినం అనేది ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఉంటుంది. నన్ను చూడంగానే అన్నయ్య వందనాలు అనుకుంటూ వచ్చి నన్ను కౌగులించుకున్నాడు. అయితే ఆయన నేను పట్టుకోవడానికి నేను మోకాళ్ళు వేసి కూర్చొని అంత ఇదైపోయింది. మరి ఇక రాత్రికాల సమయం మంచి కాఫీ తాగాడు. అయ్యా నన్ను క్షేమంగా దేవుడు తీసుకొచ్చాడు అని ప్రేమతో మరి వాళ్ళ డ్రైవర్తో కలిసి అనేక విషయాలు దరిదాపుకు ఒక అరగంట సేపు మాట్లాడుకున్నాం. నేను నవ్వుతూ, అన్నా రేపు మీరు మాత్రం ఈ ప్రాంగణం అంతా మీ వాయిస్తో మారుమ్రోగిపోవాలి దేవుని వాక్యం అని చెప్పాను. తప్పకుండా అయ్యా అని చాలా ప్రేమతో మాట్లాడి మంచి కాఫీ ఒకటి తాగి తర్వాత ఉదయకాల సమయంలో నేను ఒకటే మాట చెప్పాను, అయ్యా నువ్వు మధ్యలో లేకపోద్దు, మీటింగ్లో నేను అలసిపోయి ఉన్నా, నీకు ఎనిమిది గంటలకు టిఫిన్ అందిస్తాను, ఈలోపు రెడీ అవ్వు అని చెప్పేసి ఒక మాట చెప్పి పావుదక్కువ ఏడు గంటలకు మా చర్చి సంఘబిడ్డ మరి గోపిచందుకు ఫోన్ చేసి, అయ్యా వాళ్ళు తినే టిఫిన్ ఇది అని చెప్పేసి ఆ టిఫిన్ తీసుకొని రమ్మని చెప్పాను. వెంటనే మనోడు రెస్పాండ్ అయ్యి ఆ టిఫిన్ తీసుకురావటానికి వెళుతూ ఉన్న సందర్భం అది. ఒక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళ డ్రైవర్ దగ్గర నుంచి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అన్న అయ్యగారు కొంచెం ఒకలాగా ఉన్నారు, ఆయన పడిపోయారు, ఇది పరిస్థితి అంటే వెంటనే మరి నేను, నాతో పాటు మా పెద్దబ్బాయి, అలాగే ఈ మాట తెలియగానే మా సంఘబిడ్డ ఆత్మీయ కుమారుడు అజిత్, అలాగే మా బిడ్డలు మరి సౌమిత్, ఇక శ్రీనివాసు, వీళ్ళందరూ కలిసి మరి ఇక వెంటనే అదే వాళ్ళ కారులోని తీసుకుని వెళ్ళాం. హాస్పిటల్లో మరి అక్కడ ఆ ప్రాంగణంలోనికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ బీపీ అయితే చూస్తే బీపీ రన్నింగ్లోనే ఉంది. తర్వాత ప్రభువు ఆయన ఆయనను అనుమతించాడు నా దగ్గరికి రా అని. తర్వాత ఈసీజీ ఆ కార్యక్రమాలన్నీ తీశారు, ఏదైతే చేయాలో.
మేము ఇక్కడ అక్కడ సిపిఆర్ చేసాం. ఇవన్నీ జరిగించబడ్డాయి. అయితే ప్రభు నా కుమారుడా, ఇక నీకు సమయం అయిపోయింది, రమ్మని పిలిచాడు. పిలిచాడు కాబట్టే ప్రభు పిలుపు మేరకు నరులారా తిరిగి రండి అని ఆయన మాట ప్రకారంగా ఈ లోకాన్ని అలాగే వారి కుటుంబాన్ని సంఘాన్ని అన్నిటినీ విడిచి ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళాడు. మంచి సేవ చేశాడు. ఆయన ఎక్కువగా నవ్విస్తాడు, అది చెప్తాడు, ఇది చెప్తాడు. ఏమండి, ఒక చిన్న ఎవరో ఒక మరుగుజ్జుతనంలో ఉన్నవాడిని ఎవరైనా లెక్క చేస్తారా? ఎవ్వరూ లెక్క చేయరు. ఆయన దేవుని మాటలు మనందరికీ ప్రకటన చేయటానికి ఏంటంటే వారు నవ్విస్తూ అసలు విషయాన్ని, సత్యాన్ని వారి మధ్యలోనికి తీసుకుని వెళ్తాడు. మనం ఏంటంటే ఏదో ఒక మాటలు, మీరందరూ ఇప్పుడు నేను వాక్యమే చెప్పుకుంటూ వెళ్ళాను అనుకోండి, ఎవరు వింటారు? ఆయన చెప్పే ఒక మాటల్లో ఒకటి ఉందండి.